నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు సెంటర్ వద్ద వెలసి ఉన్నటువంటి శ్రీ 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 రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ రాధాగోపాలకృష్ణ స్వామి దేవస్థానంలో మంగళవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ రాధాగోపాలకృష్ణ స్వామి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనంకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి వివిధ రకాల సేవా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం 5 గంటలకి పంచామృతాభిషేక పూజాది కార్యక్రమాలు, 6 గంటలకి ఉత్తర ద్వార పూజ ప్రారంభం, స్వామివారి దర్శనార్థం భక్తులకి దర్శన ప్రాప్తి, తీర్థప్రసాదాలు, అన్నదానం, వేదాశీర్వచనం అందించడం జరిగిందని ఆలయ చైర్మన్ శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి తెలియజేశారు.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీరమణ గోవింద.
ఏకాదశి పర్వదినాన మద్దెలమడుగులో వెలిసినటువంటి శ్రీ రాధా గోపాలకృష్ణ స్వామి మందిరంలో ప్రతి ఏటా ఉత్తర ద్వారం తీయడం అనేది జరుగుతుంది. అదే ఆనవాయితీలో భాగంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఈ రాపూరు మండల ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ గుడికి రావడం, సంతోషంగా వాళ్ళ వాళ్ళ కోరికల్ని తీరిన వాళ్ళు, కోరికలు కోరుకున్న వాళ్ళు ప్రతి సంవత్సరం రావడం ఆనవాయితీగా ఉంది. మాకు ఈ గుడి నిర్మించిన తర్వాత దినదినాభివృద్ధి జరుగుతుంది. సో చాలా ఆనందంగా ఉంది. ఇంకా రాబోయే కాలంలో మా నుంచి మేము చేయగలిగినటువంటి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేస్తామని.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు ప్రాంతంలో వెలసి ఉన్నటువంటి శ్రీ రాధా సమేత గోపాలకృష్ణ స్వామి దేవాలయమునందు గత 8 సంవత్సరాలుగా దేవాలయం నిర్మించినప్పటి నుంచి వైకుంఠ ఏకాదశిని అత్యంత వైభవోపేతంగా జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి అనగా స్వామివారికి మంగళవారం రావడం అత్యంత ప్రీతికరమైనటువంటిది. అదేవిధంగా ఈ దేవాలయంలో ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా తెరిచి ఈ యొక్క దేవాలయ యజమాని చేతుల మీదుగా కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేయించి ప్రథమంగా తెల్లవారుజామున పంచామృత అభిషేక పూజాది కార్యక్రమములు, 6 గంటలకి ఉత్తర ద్వార దర్శనం, భక్తులందరికీ తీర్థప్రసాద వితరణ, 12 గంటలకి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రతి ఏటా ఇదే విధంగా జరిపిస్తూ భక్తులందరూ కూడా సంతోషంతో ఈ దేవాలయానికి వచ్చి కోరుకున్న కోరిక బంగారంగా తీర్చిదిద్దుకొని ఈ దేవాలయాన్ని ప్రతి ఏటా ఇదే విధంగా గుర్తించి ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవోపేతంగా జరిపిస్తూ ఉన్నారు. ఇది రాధాకృష్ణ స్వామి దేవాలయం. ఆ స్వామివారిని ఈరోజు కృష్ణుడు అలంకారం దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి అలంకారంగా చూపించి ఉత్తర ద్వారం నుంచి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామిగా ఈరోజు ఇక్కడ మనకి దర్శనం ఇస్తున్నారు. ప్రతి ఏటా ఇదే విధంగా స్వామికి అలంకారం చేస్తూ భక్తులందరికీ అన్నప్రసాదాన్ని చేయిస్తున్నటువంటి మన ఆలయ చైర్మన్ శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ప్రతి ఏటా ఈ దేవాలయానికి వచ్చి ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. హరే రామ హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, BRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.